అందరికీ నమస్కారం అండి. సాయంకాల సమయంలో చేయకూడని కొన్ని పనుల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాము. సాయంకాల సమయంలో ఇంట్లో లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది అంటారు. అందువలన సాయంకాల సమయంలో ఇంటి ప్రధాన ద్వారం తలుపులను వేయకూడదు. ఈ ప్రధాన ద్వారం తలుపుల గుండానే లక్ష్మీదేవి ఇంట్లో ప్రవేశిస్తుంది. అదే సమయంలో పెరటివైపు ఉన్న తలుపులను మూసేయాలి. లేకపోతే ఆ తలుపుల నుంచి జ్యేష్ఠాదేవి ఇంట్లో ప్రవేశిస్తుంది. సాయంకాల సమయంలో ఇంట్లో కసువు జిమ్మి చెత్త బయట వేయకూడదు. ఎందుకంటే ఆ సమయంలో చెత్త బయట వేసినట్లయితే చెత్తతో పాటు లక్ష్మీదేవి కూడా బయటికి వెళ్ళిపోతుంది. తప్పనిసరి పరిస్థితుల్లో సాయంకాల సమయంలో చెత్త ఊడవాల్సి వస్తే చెత్తను ఒక పక్కన పెట్టి మర్నాడు బయట పడేయాలి. సాయంకాల సమయంలో తులసి చెట్టును తాకకూడదు. తులసి ఆకులను తెంపకూడదు. తులసి చెట్టునే కాదు, ఏ చెట్టును కూడా పూలను తెంపటం కానీ ముట్టుకోవటం కానీ చేయకూడదు. సాయంకాల సమయంలో స్త్రీలు జుట్టు చిక్కు తీసుకోవటము, జడ వేసుకోవటము, తల దువ్వుకోవటము, పేలు చంపటము, తల విరగబోసుకొని తిరగటము ఇలాంటి పనులు చేయకూడదు. చెట్లకున్న ఆకులు పువ్వులు కోయకూడదు. సాయంకాల సమయంలో ఎప్పుడూ చెడు మాటలు మాట్లాడకూడదు. మనసులో కూడా ఎవరిని తిట్టడం కానీ శాపనార్థాలు పెట్టడం కానీ చేయకూడదు. సాయంకాల సమయంలో ఆహారం భుజించకూడదు. సాయంకాల సమయంలో ఇంట్లో ఎవ్వరూ పడుకోకూడదు. వృద్ధులు పిల్లలు మాత్రము సాయంకాల సమయంలో పడుకోవచ్చు. సాయంకాలము చెత్త పారబోయటము, కసు ఊడవటము, గోళ్లు తీయటము, షేవింగ్ చేసుకోవటము, జుట్టు కత్తిరించుకోవటము మొదలైన పనులు చేయకూడదు. సాయంకాల సమయంలో పాలు, పెరుగు, పసుపు మొదలైనవి ఎవరికి దానంగా కానీ అప్పుగా కానీ ఇవ్వకూడదు. పాలు గనక ఎవరికైనా ఇచ్చినట్లయితే లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది. పెరుగు గనక ఎవరికైనా ఇచ్చినట్లయితే చంద్రగ్రహ దోషం వలన అనేక కష్టాలు ఏర్పడతాయి. సాయంకాల సమయంలో ఎవరికీ డబ్బును అప్పుగా ఇవ్వకూడదు. లక్ష్మీదేవి ఉప్పులో కొలువై ఉంటుంది అంటారు. సాయంకాల సమయంలో ఎవరికీ ఉప్పును అప్పుగా ఇవ్వకూడదు. ఎవరికైనా ఏదైనా వస్తువు ఇవ్వాలనుకున్నప్పుడు గడప మీద నుంచి ఎవరికీ ఏ వస్తువులు ఇవ్వకూడదు. ఈ వీడియోలో చెప్పిన విధంగా సాయంకాల సమయంలో ఈ నియమాలు కనుక పాటించినట్లయితే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.